దేవుని మహాకృప వలన 30,000 మంది సబ్స్క్రైబర్ చేరడానికి దేవుడు ఇచ్చిన మహాకృపను బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ప్రతిరోజు వాక్యాన్ని వింటూ అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా మా హృదయపూర్వక కృతజ్ఞతలు. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను సమృద్ధిగా దీవించునుగాక. ఆమెన్. ఈ పరిచర్య గురించి మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం ఉంచుకోనండి. లేఖన భాగాలు తెరిచి కీర్తనలు 138వ కీర్తన 8వ వచనము, యెహోవా నా పక్షమున కార్యము సఫలము చేయును. Praise Lord. దేవుడే మన కుటుంబాల పట్ల మనము చెయ్యాలి అనుకుంటున్న కార్యాలు, మనం మొదలుపెట్టిన కార్యాలు ఆయనే సఫలము చేస్తారంట. ఈ మాట మాట్లాడుతున్నది మానవులు కాదు, పరిశుద్ధ నామము కలిగిన దేవుడు, ఘనమైన నామము కలిగిన దేవుడు, ఆశ్చర్యకరుడుగా, ఆలోచనకర్తగా, అన్ని నామముల కన్నా పైనామము కలిగిన దేవుడు చెప్తున్నారు, నేను నీ కార్యాలన్నిటినీ కూడా సఫలీకృతము చేస్తాను. విడుదల కోసం, స్వస్థత కోసం ఇల్లు మొదలుపెట్టిన బిడ్డలు చాలామంది ఉన్నారు. వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉంటున్నారు. జాబుల కొరకు ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్న బిడ్డలు ఉంటున్నారు. అంటే ఏదో ఒక కార్యాన్ని మొదలుపెట్టారు. మీరు మొదలుపెట్టిన ప్రతి కార్యము కూడా దేవుడే గొప్ప విడుదల దయచేస్తారు. గొప్ప ఆశీర్వాదాన్ని నీ బ్రతుకులో నువ్వు పొందుకుంటావు. నువ్వు దీవించబడొద్దని ఎవరు చెప్పినా వినొద్దు. నా దేవుడు నా పక్షాన ఉన్నాడు. నేను మొదలుపెట్టిన ప్రతి కార్యము ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని అవరోధాలు వచ్చినా చివరికి నా కార్యము సఫలీకృతము చేసేది జీవము కలిగిన దేవుడే. మీరు మొదలుపెట్టిన ప్రతి కార్యం, మీరు అనుకుంటున్న ప్రతి ఆలోచనలో, మీరు చేస్తున్న ప్రతి ప్రయత్నాలను కూడా దేవుడే విజయమును అనుగ్రహించబడునుగాక. మీ ప్రార్థనలన్నిటినీ కూడా దేవుడు సఫలీకృతము కలుగు చేయబడునుగాక. మీ కోరికను సిద్ధింపచేసి మీ ఆలోచన యావత్తునంతటిని కూడా దేవుడే కృపాహస్తము ద్వారా నడిపించి స్థిరపరచబడునుగాక. అయితే ఈ కార్యాలు మన కుటుంబాల పట్ల నెరవేర్చబడాలంటే ఎలా? నా కుటుంబాల పట్ల గొప్ప కార్యాలు జరగాలి అని ఆశపడుతున్నావు. మరి ఎలా కార్యాలు జరుగుతాయి అంటే నేను ఒక మాట చెప్తాను. యేసు కంటే ఎక్కువగా నీవు దేన్ని ప్రేమించబాక. నీ బిడ్డలను ప్రేమిస్తున్నావేమో, నీ తల్లిదండ్రులను ప్రేమిస్తున్నావేమో, లేకపోతే యేసు కంటే ఎక్కువగా నిన్ను నువ్వు ప్రేమించుకుంటున్నావేమో చూసుకో. కొంతమందికి డబ్బు అంటే చాలా ఇష్టం, డబ్బునే ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. కొంతమందికి వారి పొట్ట కడుపు అంటే చాలా ఇష్టం, తిండి కోసమే బతుకుతారు. ప్రార్థించరు, ఆరాధించరు, స్తుతించరు. డబ్బు మీదే ఆశ, వారి కడుపు మీదే వారికి ఆశ. కొంతమందిని ప్రార్థించండి అమ్మ, ఆరాధించండి, స్తుతించండి, గణపరచండి అని చెప్తే ఎక్కువగా సుఖానుభవం మీద అలవాటు పడిపోయారు. అంటే వారు ఎక్కువగా సుఖమైన విషయాలను చేయడానికే ఇష్టపడుతూ ఉంటున్నారు. ఒకవేళ నువ్వు మనుషుల మీద ఎక్కువ ప్రేమిస్తున్నావేమో, ఆయనను కాదని మనుషులు ప్రేమించే బిడ్డలారా, ఇలా దేవుని కంటే మనం అనేకమైన వాటిని ప్రేమించడానికి అనేక అవకాశాలు ఉంటాయి. కానీ విషయం ఏంటో తెలుసా? వీటన్నిటిని పక్కకు నెట్టి మనం చేయాల్సింది కొన్ని వాటిని చేయకుండా పక్కన పడేసి దేవునికి ప్రథమ స్థానం ఇవ్వడం నేర్చుకోవాలి. నీ కుటుంబంలో అన్నీ పొందుకుంటావు, మంచి పేరు వస్తుంది, మంచి ఉద్యోగం వస్తుంది, మంచి హోదాను నువ్వు పొందుకుంటావు, వ్యాపారంలో అంతస్తు వస్తుంది, గొప్ప ఆస్తిని సమకూర్చబడుతుంది, మంచి ఆరోగ్యం, మంచి సంతోషం, చక్కటి బిడ్డలు నీకు కలుగుతారు, మంచి వాహనాలను దేవుడు ఇస్తాడు, కడుపు నిండా తినడానికి దేవుడు తిండిని ఇస్తాడు, ధరించుకోవడానికి దేవుడు మంచి దుస్తులను కూడా అనుగ్రహిస్తాడు. ఇవన్నీ అడగడంలో తప్పు లేదు. కానీ నీవు సృష్టికర్త అయిన దేవుణ్ణి ఎందుకు మర్చిపోతున్నావు? నీ కార్యము సఫలము చేసే దేవుణ్ణి నువ్వెందుకు వదిలిపెట్టేస్తా ఉంటున్నావు? ఇలా అయితే నువ్వు కృప ఎలా పొందుకుంటావు? ఇవన్నీ కావాలని పరలోకపు తండ్రికి తెలియదా? నువ్వు బాధపడుతున్న వేదన, బాధ, కష్టం, శోధన ఇవన్నిటి కూడా నువ్వు బయటపడాలి అన్న విషయం ఆయనకి తెలియదా? అయితే నువ్వు చేయాల్సిన ప్రార్థన ఏంటి అంటే, దేవుడు నీ పట్ల కార్యాలు జరిగించబడాలంటే నువ్వు ముందుగా వెతకాల్సిందేంటి? ఆయన రాజ్యమును నీతిని మొదటకు వెతికితే అప్పుడు మీకు కావాల్సిన అన్నిటినీ కూడా నేను సమకూరుస్తాను అని దేవుడు చెప్తున్నాడు కదా. ఈ లోకంలో నివసించే నీవు పరలోకంలో నేను నివసించాలి అనే ఆశ కలిగి ఉండండి. పరలోక రాజ్యంలో దుఃఖము, ఏడ్పు అనేది ఉండదండి. పరలోక రాజ్యంలో రాత్రి ఉండదు, పగలు ఉండదు, సూర్యుడు అక్కర్లేదు, ఏం అవసరం లేదు కదా. పరలోక రాజ్యంలో అండి ఆకలి దప్పికలు ఉండవు. పరలోక రాజ్యము వజ్రములతో, రత్నములతో, బంగారముతో కట్టబడింది కదా. పరలోక రాజ్యంలో మరణాలు ఉండవు. ఈ భూమి మీద ఎంతకాలం బ్రతుకుతావు? మహా అయితే 60-70 సంవత్సరాలు. ఈ జనరేషన్లో అయితే ఎక్కువ టైము, ఎక్కువ కాలం బతుకుతామని కూడా మనకు తెలియదు. ఈరోజు గడిచిందా దేవునికి స్తోత్రం అనుకునే స్థితిలో కూడా ఉన్నాం కదా. కానీ పరలోక రాజ్యంలో మరణాలు అనేవి ఉండవు కదా. పరలోక రాజ్యంలో దేవుని సింహాసనము దగ్గర మనం ఉంటాం కదా. పరలోక రాజ్యములో దేవుడు మనకు జీవ కిరీటాన్ని ఇస్తూ ఉంటాడు. ఈ లోకంలో నీకు అన్ని కార్యాలు సఫలీకృతం అవుతాయి. కానీ దేవుని మీద ఆధారపడిన బిడ్డలు, దేవుని ఆశ్రయము కలిగిన బిడ్డలు ఆ నిత్యరాజ్యమును కూడా స్వతంత్రించుకుంటారు కదా. నీవన్నీ సమకూర్చబడితే నీవు అడుగుతున్న ప్రతీది కూడా విడుదల పొందుకుంటావు. కానీ నీవు అడగాల్సింది, దేవా నా కుటుంబానికి రక్షణ కావాలయ్యా, నెమ్మది కావాలి ప్రభువా, సమాధానం కావాలని అడుగు. గొప్ప విడుదల మీ అందరి బ్రతుకులో కలుగుతుంది. ఆయన నిన్ను వదిలిపెట్టడండి. సైన్యములకు అధిపతి అయిన దేవుడు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని గాన ప్రతిగానాలతో కొనియాడబడుతున్న ఆ దేవుడు నిన్ను విడిచిపెట్టడు, నిన్ను వదిలిపెట్టడు. నువ్వు ఏ స్థితిని కలిగి ఉన్నా, ఏ పొజిషన్ కలిగి ఉన్నా, నువ్వు ప్రార్థిస్తూ విశ్వాసంతో సందేహించకుండా నమ్మిక కలిగి కన్నీటితో దేవుని దగ్గర నువ్వు మొరపెట్టే ప్రతి ప్రార్థన కూడా దేవుడు నిన్ను విడిచిపెట్టడు, వదిలిపెట్టడు. సమృద్ధికరమైన కృపను మీరందరూ పొందుకుంటారు. మీరు చేసే ప్రతి ప్రయత్నంలో దేవా నీ సహాయం నాకు కావాలి, నా బుద్ధి కాదు, నా ఆలోచన కాదు, నా జ్ఞానం కాదు, నా స్థితిగతులు ఏది కాదు ప్రభువా, కేవలం నన్ను నీవు నడిపించు తండ్రి. నీ ఆత్మ ద్వారా, నీ శక్తి ద్వారా, నీ బలము ద్వారా, నీ సహాయమును నా కుటుంబాలు అనుగ్రహించయ్యా. దేవా, నేను ముందుకు సాగలేకపోతున్నా, నేను ప్రయత్నాలు చేయలేకపోతున్నా, నా బ్రతుకంత కన్నీటితో ఉందని బాధపడతా ఉంటున్నావేమో. నువ్వేమి దిగులు చెందాల్సిన అవసరం లేదు. దేవుడు ఈరోజు వాగ్దానము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. నేనున్నాను కదా, నా ఆధారము, నా ఆశ్రయము, నేను నమ్ముకొనదగిన నా సహాయకుడు నా దేవుడే. ఆయన నిన్ను వదిలిపెట్టడు. నీ శ్రమను ఆశీర్వాదకరంగా మారుస్తాడు, నీ దుఃఖాన్ని నాట్యముగా మారుస్తాడు, నీ వేదనను సంతోషంగా మారుస్తాడు, నీ నిందను దీవెనకరంగా మారుస్తాడు, నీ అవమానాన్ని మేలుల చేత దేవుడు నింపుతాడు, నీ కన్నిటిని ఆనందభరితంగా, సంతోషభరితంగా దేవుడు సమృద్ధికరంగా మీ అందరి జీవితాల్లో నింపునుగాక. ఒకానొక రోజు నీవు నాతో చెప్పగలగాలి, నా దేవుడు నా పట్ల గొప్ప కార్యాలు జరిగించాలి. నా ఆశ, నా ఆలోచన కూడా అదే, నిన్ను దేవుడు మంచి సాక్షిగా నిలబెట్టాలి. నీ కాలనీలో, నీ ఫ్లాట్లో, నీ ఊరిలో, నీ ప్రదేశంలో అయ్యో వీరి పట్ల ఎంత గొప్ప మేలు చేశాడో ఆశ్చర్యపడే విధంగా నీ అప్పులు పోయి, నీ వ్యాధులు పోయి, నీ సమస్యలు పోయి, నీ వేదనలు పోయి, నీ సమస్యలు ఏ మాత్రం కూడా నీ దరి చేరనీయకుండా దేవుని ఆత్మ సహాయము, బలమైన కృప మీ అందరికీ దేవుడు దయచేయబడనుగాక. మీరు మొదలుపెట్టిన ప్రతి కార్యమును కూడా దేవుడే వృద్ధిని కలుగు చేసి సమృద్ధినిచ్చి మీ హృదయ వాంఛలన్నిటిని కూడా మేలుల చేత నింపి స్థిరపరచబడునుగాక. ఆమెన్. ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడా, మా గొప్ప దేవా, ప్రభువా, నీవే మా పక్షాన ఉండి కార్యములు సఫలీకృతం చేస్తానని మాతో మాట్లాడుతున్నందుకు వందనాలు తండ్రి. నీ సన్నిధిలో మరొకమారు వేడుకుంటూ, నీ సన్నిధిలో మరొకమారు వేడుకుని ప్రార్థించుకునే ఈ గొప్ప అవకాశాన్ని మా అందరికీ మీరు అనుగ్రహించినందుకు స్తోత్రాలు ప్రభువా. చేరికూడి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించండి. అనుదిన వాగ్దానం వినడానికి ప్రభువా మీరు చూపిస్తున్న మహోన్నతమైన కృపకై స్తోత్రాలు. ఘనత, మహిమ, ప్రభావములు కేవలం మీకు మాత్రమే అప్పగించుకుంటున్నాం ప్రభువా. అనుదిన వాగ్దానాన్ని వింటూ కామెంట్స్ పెడుతున్న ప్రతి ఒక్కరి కుటుంబాన్ని కూడా దీవెనకరంగా మీరు నింపండి, మేలులు చేత నడిపించండి ప్రభువా. ప్రభుదాస్ గారు, హెప్సిబా గారు, జెఫ్రా జోసెఫ్ వారి కుటుంబాలు మీరు దీవించండి. పుష్పలత గారు వారి కుటుంబాలు మీరు దీవించండి ప్రభువా. ప్రసన్న గారు, వెంకట్రావు గారు, అభినవ్ గారు, లీలా గారు, సత్యనారాయణ గారు, ప్రజిత నిష్క, జయ గారు, మాధవ్ గారు, అద్విక సమృద్ధి, ఈ కుటుంబాలను మీరు దీవించండి ప్రభువా. ఆశీర్వాదకరంగా కింద కామెంట్స్ పెడుతున్న వారి ప్రార్థన అవసరతలు తెలియజేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మేలుల చేత, దీవెన చేత, సమృద్ధి చేత ఈరోజు మేము మాట్లాడుతున్న ప్రతి ఫోన్ కాల్లోనైనా వారందరూ విడుదల పొందుకోవాలి, సమాధానాన్ని పొందుకోవాలి. జరుగుతున్న ప్రతి ప్రేయర్ టవర్ ప్రార్థనను కూడా మహిమకరంగా జరిగించండి, దీవెనకరంగా జరిగించండి. అత్యద్భుతమైన కృప చేత నీ బిడ్డలను మీరు నింపమని వేడుకుంటున్నా ప్రభువా. మాకు కాదు తండ్రి ఘనత, నీకే మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక తండ్రి. ప్రభువా, ఈ ఛానల్ ప్రారంభించిన దగ్గర నుంచి ఈ రోజు వరకు ఈ 30,000 మంది సబ్స్క్రైబర్స్ మీరు మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు తండ్రి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్క బిడ్డను, అనుదిన వాగ్దానం వింటున్న ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా మేలులు చేత నింపి సమృద్ధిని, కృపను, క్షేమమును అనుగ్రహిస్తున్నందుకు స్తోత్రములు తండ్రి. కేవలము నీ మాట ద్వారా ఈ ఛానల్ని నడిపిస్తున్నందుకు స్తోత్రములు. అనేక మందిని పరిచయం చేస్తున్నందుకు స్తోత్రాలు తండ్రి. వారి అవసరతలన్నీ కూడా తీరి సంతోషముతో, సమాధానముతో, దీవెనతో మా దేవుడు మా పట్ల ఘనమైన కార్యాలు చేశాడని సాక్షులుగా నిలబెట్టి నడిపించి కృపచూపి ఆదరణ దయచేసి దీవించమని మా ప్రియ రక్షకుడైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దీవెన, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసపు సన్నిధి ఎల్లకాలము దేవుని ఆత్మ బిడలకు, కుటుంబాలకు తోడై ఉండి ఈ పరిచర్యకు సహకారులుగా ఉంటున్న ప్రతి ఒక్కరిని దీవించి నడిపించబడునుగాక, ఆమెన్. మీ ప్రార్థన అవసరతలు స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్కి తెలియచేయండి. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను సమృద్ధిగా దీవించునుగాక. అలాగే మందిర నిర్మాణాలు జరుగుతున్నాయి, వాటన్నిటి గురించి కూడా ప్రార్థన చేయండి. అలాగే ప్రతిరోజు ఉదయం 6 గంటల నుంచి 7 గంటల వరకు లైవ్ ఆరాధన వస్తుంది. తప్పకుండా మీ కొరకు, మీ కుటుంబాల గురించి ప్రత్యేక ప్రార్థనలు చేయడం జరుగుతుంది. దేవుని ఆత్మ సహాయము, కృప మీ అందరికీ దేవుడు అనుగ్రహించబడునుగాక. ఆమెన్, ఆమెన్.